ఉదయకాల ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, జీవాధిపతి అయిన మా ప్రభువా, జీవం కలిగిన మా దేవానికి స్తోత్రములు, వందనాలు. అద్వితీయ తండ్రి, నీకు వందనాలు, వందనాలు. ఆలోచనకర్తవైన మా ప్రభువా, గొప్పవాడా, పూజనీయుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా మా ప్రియ ప్రభువా, నీ స్తోత్రములు. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్ముడా, నీ కొందనాలు, స్తోత్రములు. ఆది అంతమై ఉన్నవాడా, అల్ఫా ఒమేగిన మా తండ్రి, మాకు చాలిన దేవా, నీకు స్తోత్రములు, వందనాలు, వందనాలు. భూమి ఆకాశములు సృజించిన వాడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. కోట్లాది దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడంటూ గాన ప్రతిగానము చేయబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు, స్తోత్రములు నాయనా. నీ ఘనమైన శ్రేష్టమైన నామమునికే మహిమ కలుగునగాక. దేవా, నీ కొందనాలు, వందనాలు, వందనాలు. నువ్వు నిరంతరము పరిశుద్ధుడివై ఉన్నావు ప్రభువా. నువ్వు నిరంతరము నాయనా రాజువై ఉన్నావు ప్రభువా. మా దేవా, నీ స్తోత్రములు నాయనా. సార్వభౌముడైన నిన్ను అయ్యా ఈ ఉదయకాల సమయంలో స్తుతించుట, కనపరుచుట, అయ్యా నీ సన్నిధికి వచ్చి నిన్ను వేడుకునే యోగ్యత మా జీవితంలో ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రములు నాయనా. గత రాత్రి అంతయు అయ్యా సుఖమైన నిద్ర మా జీవితంలో మీరు అనుగ్రహించి ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో లేచి దేవా దేవ సజీవుడైన నిన్ను అయ్యా స్తుతించే యోగ్యతని మా జీవితంలో మీరు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రములు నాయనా. మమ్మ సజీవుల లెక్కలో ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. దేవా, ప్రతి ఒక్క సమయంలో నీవు మాకు తోడై ఉండి మమ్మ బలపరచుచు నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు. అద్వితీయ దేవా, నీకు వందనాలు. మా ప్రియ తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ దినమును బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. ఈ దినమును, ఈ గడియను, ఈ క్షణాన్ని చూడని ఎంతోమంది అయ్యా ఈ లోకములో ఉండగా దేవా, కేవలం నీ యొక్క కృపచేత మమ్మ ఏర్పరుచుకుని అయ్యా మమ్ము దేవా ఈ దినమును చూచే యోగ్యతను మాకు ఇచ్చి ఉన్నారు. నీకు వందనాలు ప్రభువా. ఈ దినమంతయు తండ్రి నీ చిత్తానుసారముగా నడుచుట మాకు అయ్యా సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా, మా త్రోవలలో మేము తొట్టిల్లు వారిగా ఉండక, శోధనలో పడిపోయిన వారిగా ఉండక, ఈ దినము అయ్యా నీ నామ ఘనత కొరకి మేము జీవించుటకు సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. దేవా, గొప్పవాడా, పూజనీయుడా, మమ్మ నిరంతరము నైనా ప్రతి ఒక్క పాప పరిస్థితుల్లో నుండి మమ్మల్ని తప్పించుచు సంరక్షిస్తున్న దేవా, నీ యొక్క నిత్య సంకల్పములో అయ్యా నీ రక్షణ మా జీవితంలో ఇచ్చి నైనా అయ్యా మా విశ్వాసాన్ని కొన కొనసాగింప చేయుచున్న మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు. తోడయుండి నడిపించండి. ఈ దినమంతయు మాకు సహాయం చేయండి. ఈ దినమంతయు మమ్మ బలపరచండి. ఈ దినమంతయు మా విశ్వాసాన్ని అభివృద్ధిపరచండి ప్రభువా. మీరే మా సహాయము తండ్రి, నీ పైన మేము ఆధారపడి ఉంచున్నాం. మా ప్రియ తండ్రి, నీ కొందనాలు, స్తోత్రములు. నీ సహాయముతోనే ప్రభువా ఈ దినాన్ని నైనా అయ్యా మేము తండ్రి అయ్యా తండ్రి గడపగలము ప్రభువా. నీ సహాయముతోనే ఈ దినమంతయు నైనా మేము నైనా నైనా నడవగలము. సహాయం చేసి మమ్మ దీవెనకరముగా ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, మీరే మా ఆధారము నాయనా, మీరే మా సహాయము, మీరే మా రక్షణ అయి ఉన్నారు తండ్రి. అయా నీ ప్రియ కుమారుని ద్వారా మీరెంత మమ్ము ప్రేమించున్నారో, నీ ప్రేమను ఎంతగా మా ఎడల వ్యక్తపరిచున్నారో అయ్యా నీ వాక్యము ద్వారా మాకు తెలియచేయబడుతూ ఉన్నది. దేవా స్తోత్రములు. సర్వోన్నతుడైన నా తండ్రి, కృపగలిగిన మా ప్రభువా, ఈ దిన ఈ దినమంతయు నీ కృప మాతో ఉంచి నడిపించమని వేడుకుంటున్నాం ప్రభువా. తండ్రి స్తోత్రములు, స్తోత్రములు. ఈ యొక్క అయా గురువారమున ఈ యొక్క ఇరవయో తారీఖున ప్రభువా నీ సన్నిధానములో దేవా మేము తండ్రి నీ కృపని కొరకే కనిపెట్టుచున్నాం. సహాయం చేసి మమ్ము దీవించమని వేడుకుంటూ ఉన్నాము నాయన. ఈ దినము నా తండ్రి అయ్యా మరో కుమారు నా తండ్రి టెన్త్ క్లాస్ చదువుచున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం. వారు రాయిచున్న ఎగ్జామ్లో తోడై ఉండండి. ఈ దినము వారు రాయిచుండగా వారికి మీరు సహాయం దయచేయమని నాయనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నీ కృప వారికి తోడై ఉండునగాకనే ప్రభువా. టెన్త్ క్లాస్ పిల్లలందరూ దేవా మంచిగా చదవడానికి అయా తండ్రి ప్రభువా దేవా నీ సన్నిధిలో నీ కృపచేత వారిని బలపరిచి దీవించి మంచి మార్కులతో పాస్ అవుట్కు నాయన మంచి సాక్ష్యములు వారి జీవితంలో మీరు అనుగ్రహింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా దేవా వ్యాధి రోగములతో బాధపడుచున్న వారిని ఆదరించండి ప్రభువా. దేవా దుఃఖముతో శ్రమతో ఉన్నవారిని ఆదరించండి ప్రభువా. అయ్యా అప్పుల సమస్యలతో ఉన్నవారిని ఆదరించండి ప్రభువా. మీరు కృప చూపండి నా తండ్రి. మీరు మాత్రమే మాకు సహాయము దయచేయవాడివి ప్రభువా. మీరు మాత్రమే ప్రతి పరిస్థితుల్లో నుండి మాకు విడుదల కలిగించువాడు ప్రభువా. అయ్యా నీపై విశ్వాసముతో దేవా మేము ప్రార్థిస్తున్నా, నీ యందు నమ్మికించి నిన్ను వేడుకుంటూ ఉన్నాం. అయ్యా ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయం ఎవరంటే దేవా అది నీవని నీ వాక్యము సెలవిస్తున్న సెలవిస్తుంది ప్రభువా. సహాయం చేయండి, కృప చూపండి, మమ్మకు దీవించండి, మమ్మ ఆదరించండి దేవా. సర్వోన్నతుడా స్తోత్రములు. ఈ దినమంతి నీ కృపలో అయ్యా నీ ప్రజలైన వారిని అందరినీ జ్ఞాపకం చేసుకునండి. అయ్యా ఈ సమయంలో ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో వారి జీవితంలో నీ ఉన్నతమైన కార్యములు జరుగునగాకని ప్రభువా.
అయ్యా నీ సహాయాన్ని వారు పొందుకుందురుగాకని ప్రభువ. అయ్యా నిశ్చింతగానైనా నీ కృపలో వారు వర్ధిల్లుదురుగాకని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాను. మేలు చేత అయ్యా ప్రతి ఒక్కరిని తృప్తిపరిచి దీవించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఉద్యోగములు లేని బిడల జీవితంలో ఉద్యోగాలు దయచేయండి. గర్భఫలము లేని బిడల జీవితంలో గర్భఫలములు దయచేయండి. అయ్యా వివాహ వివాహములు జరగని బిడల జీవితాల్లో అయ్యా వివాహములు జరిగించండి. దేవా అయ్యా మీరు కృప చూపండి. వారందరి జీవితంలో నీ ఘనమైన కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా సర్వోన్నతుడా స్తోత్రములు. అయ్యా సంఘాలని, సేవకులని, పరిచర్యలని అయ్యా బలముగా దీవెనకరముగా ఈ దినమంతా వాడుకునండి ప్రభువ. నీ రక్షణార్థమే నీ ప్రజలను వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నా. అయ్యా సంఘాలపై, సేవకులపై దడుగు జరుగుచున్న దాడులని యేసు నీ నామములో దేవా నియంత్రించమని, నీ కృపచేత బలపరిచి తండ్రి నీ సేవలో నైనా బహుబలముగా దేవా నీ ప్రజలను వాడుకోమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వోన్నతుడ, సర్వసృష్టికర్త, మహోన్నతుడైన తండ్రి, జీవము కలిగిన మా ప్రభువ, నీ కృప, నీ కనికరము, నీ సన్నిధి నైనా నీ ప్రజలందరి ఎడల ఉంచి మీరే నడిపించి మనం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా స్తోత్రములనైనా కుటుంబంలోనైనా ఆర్థిక సమస్యలతో ఉన్నారేమో ప్రభువ, ఆయా కుటుంబాల్లోనైనా ఆయా గొడవల సమస్యలతో ఉన్నారేమో ప్రభువ. అయ్యా తండ్రి, అయ్యా ఏ పరిస్థితి అయినను ఈ యొక్క తండ్రి దినమందు తండ్రి వారి జీవితంలో నువ్వు కార్యములు జరిగించబోతున్నావు తండ్రి. వారు ఏ స్థితి కలిగి ఉన్నా సరేనైనా నువ్వు వారిని ఆస్వాదించబోతున్నావు ప్రభువ. అయ్యా వారి జీవితాల్లో నీవు తండ్రి ఉద్దేశించిన కార్యములన్నిటినీ సఫలపరచిపోవచ్చున్నారని ప్రభువ అయ్యా మేము వేడుకుంటున్నాం. అయ్యా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి నాయన, కృప చూపండి. అయ్యా ఈ దినం ఏ కుటుంబాల్లో అయ్యా నాయన అయ్యా శుభకార్యములు జరుగుతున్నాయో అయ్యా విజయవంతముగా జరుగునుగాకని మేము ప్రార్థిస్తున్నాను. అయ్యా ఏ కుటుంబంలో అయ్యా బిడలు పుట్టినరోజు జరుపుకుంటున్నారో, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో వారి జీవితంలో నాయన మీరు మేలు చేయండి. దీవెనకరముగా అయ్యా వారిని దీవించండి. నూతన సంవత్సరంలో నూతనమైన కార్యములు నాయన ఆ బిడల జీవితంలో మీరు జరిగించి నడిపించమని నా ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా అలాగనే మా దేశాన్ని దీవించండి. మా భారతదేశంకి రక్షణ కలుగునగాక. జీవాధిపతి అయిన దేవుడవని, అయా రక్షకుడవని ప్రభువ, పాపములో నుండి విడిపించగలిగిన దేవాతి దేవుడివి, ఒకే ఒక్క దేవుడు నీవేని ప్రభువ. సత్యాన్ని నాయనా అయ్యా ఇంకా అయ్యా పాపములోనైనా అయ్యా ఇంకా భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్న నా ప్రజలందరినీ విడిపించి రక్షణలో నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా దేవా దేశాన్ని కావలి కాయిచున్న సైనికుల చుట్టూ కూడా నీ కృప ఉంచి నాయన వారిని సంరక్షించి ప్రభువ, వారిని వారి కుటుంబాలు దీవించమని ప్రభువ ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే మా అధికారులు బట్టి ప్రార్థిస్తున్నాం. వారిని దీవించండి నా ప్రభువ. వారికి మంచి జ్ఞానము దయచేయండి ప్రభువ. అయ్యా బలమును దయచేయండి ప్రభువ. మంచి సుపరిపాలన ఇచ్చేవారుగా వారుందురుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నా. ప్రజల శ్రేయస్సు కొరకే పాటుపడే నాయకులుగా వారుందురుగాకని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా కనికరించి నడిపించమని దేవా అయ్యా భారతదేశంలో జరుగుతున్న సేవంతియు ప్రభువ, సేవకుల సంఘాల పరిచర్యలందరినీ అయ్యా మీరు దీవెనకరంగా నడిపించమని, ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినమంతయు నాయన అయ్యా నీ ప్రజల చుట్టూ నీ కృప కావాలి, నీ సన్నిధి ఉంచి నడిపించండి. అయ్యా ఎంతమంది ప్రయాణాలు చేయబోతూ ఉన్నారో ప్రభువ, ఎంతమంది నాయన వారి పనిపాటుల్లో అయ్యా తండ్రి ఈ దినమంతా ఉండబోతున్నారు, వారందరికీ మీరు తోడై ఉండండి, సహాయము దయచేయండి. మీ కృప అయ్యా ప్రతి ఒక్కరి చుట్టూ ఉంచి, ప్రతి ఒక్కరికి ఉంచి నాయన బలపరిచి దీవెనకరంగా నడిపించమని అయ్యా గొప్ప ఆశీర్వాదములతో అయ్యా గొప్ప సంతోషముతో ఈ దినమంతయు నాయన మేము గడుపుటకు అయ్యా మీరు కృప చూపి దీవించి నడిపించి మీరే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.